వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం బొంరాస్పేట్ గ్రామ పంచాయతీలో కొత్త పాలకవర్గం కొలువుతీరింది. రెండేళ్ల ప్రత్యేక అధికారి పాలనలో గ్రామ సమస్యలు అంతంత మాత్రం పరిష్కారం కాగా నేటి నుంచి కొలువుతీరిన కొత్త పాలకవర్గంతో గ్రామ పంచాయతీ ప్రగతి వైపు పరుగులు పెట్టనుంది. జిల్లాలో ఈ నెల పదకొండు జరిగిన మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గ్రామ పంచాయతీ హస్తగతమైంది. గ్రామ పంచాయతీలో పన్నెండు వార్డులకు గాను పదకొండు హస్తగతం కాగా కేవలం ఒక్క వార్డుకే భారత పరిమితమైంది. కాగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల ఏడు వందల రెండు గ్రామ పంచాయతీలు, లక్షా పదమూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు వార్డులలో ఎంపికైన సర్పంచులు, వార్డు సభ్యులచే ఆయా గ్రామ పంచాయతీల్లో ప్రమాణ స్వీకార కార్యక్రమానికి నియమించబడిన ప్రత్యేక అధికారులు కొత్త పాలకవర్గంచే ప్రమాణ స్వీకారం చేయించారు. బొంరాస్పేట్ మండలంలో ప్రత్యేక అధికారి పంచాయతీరాజ్ శాఖ డిఈ సుదర్శనరావు, బొంరాస్పేట్ గ్రామ పంచాయతీకి ఎన్నికైన సర్పంచ్ కోవూరు వీరేశం, ఉప సర్పంచ్ ఉప్పర్ నందిని, వార్డు సభ్యులు కేతావత్ రాము, చిట్లపల్లి రాములు, హబీబా బేగం, డి సునీత, పుట్టి నవీన్, చౌదరిపల్లి పాండు, తలార్ లక్ష్మి, ఉప్పర్ విజయలక్ష్మి, కుమ్మర్ లక్ష్మి, బేకరి సమ్మయ్య, డప్పు వెంకటయ్యలచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా కొలువుదీరిన కొత్త పాలకవర్గాన్ని పార్టీ శ్రేణులు, గ్రామస్తులు శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. అనంతరం గ్రామంలో కొలువుదీరిన కొత్త పాలకవర్గంచే అధికార పార్టీ నేతలు, పార్టీ శ్రేణులు భారీ ర్యాలీ చేపట్టారు.
సర్పంచ్నైన
బొంరాస్పేట గ్రామ పంచాయతీ సర్పంచ్నైన
మీ పేరు
కోవూరు వీరేశలింగమను నేను
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని
నమ్మకంగా నిర్వహించదనని
నమ్మకంగా నిర్వహించదనని
భగవంతుని పేరు అంటే మీరు ఏ దాని మీద
భగవంతుని పేర, నా తల్లిదండ్రుల పేర
సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
బొంరాస్పేట్ గ్రామ పంచాయతీ
బొంరాస్పేట్ గ్రామ పంచాయతీ
ఉప సర్పంచ్నైన
ఉప సర్పంచులైన ఉప్పరి నందిని అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగతు భగవంతుని పేర, నా తల్లిదండ్రుల పేర స సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
గ్రామ పంచాయతీ
బొంరాస్పేట గ్రామ పంచాయతీ
సభ్యుడినైన నేను
సభ్యుడైన నేను రమేష్ అనే నేను కేతావత్ రమేష్ అని నేను శాసనం ద్వారా
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజంగా నమ్మకం
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న ని- విధిని
మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించే విధిని నమ్మకంగా నిర్వహించగలనని భగవంతుని పేర
నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
బొమ్రాస్పేట్ ఉమ్, గ్రామ పంచాయతీ సభ్యుడు
బొంరాస్పేట్ గ్రామ పంచాయతీ సభ్యులు సభ్యురాలైన నేను హబీబా బేగం అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేసిన భారత పట్ల భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించిన విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర, అల్లా పేర నీ సత్యచదు ప్రమాణం చేస్తాను.
బొంరాస్పేట్ గ్రామ పంచాయతీ సభ్యురాలైన నేను డి సునీతను నేను శాసనం ద్వారా ఏ ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించి భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సభ్యురాలైన
బొమ్రా బొంరాస్పేట్ గ్రామ పంచాయతీ సభ్యుడైన చిట్లపల్లి రాములు అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయతను కలిగి ఉండి నేను స్వీకరించబోయే పోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర నిత్య సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
సభ్యుడినైన వార్డు ఆరో వార్డు.
బొంరాస్పేట్ గ్రామ పంచాయతీ సభ్యుడైన
బొంరాస్పేట్ గ్రామ పంచాయతీ సభ్యుడైన చదర్పల్లి పాండుకుమార్ అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విజేత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని ఆ భగవంతుని సాక్షిగా పేరున నిత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
బొంరాస్పేట్ గ్రామ పంచాయతీ.
బొంరాస్పేట గ్రామ పంచాయతీ సభ్యురాలైన తలారి లక్ష్మి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయవచ్చును.
శుభాకాంక్షలమ్మ. తర్వాత సభ్యుడినైన
బొంరాస్పేట్ గ్రామ సబ్ పంచాయతీ సభ్యుడైన పిట్టి నవీన్ అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించనని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇది ప్రాణశిఖర. ఏ లేదు, రియల్ మా వాళ్ళు మంది వాళ్ళే.
బొంరాస్పేట్ గ్రామ పంచాయతీ.
బొమ్రిస్పేట గ్రామ పంచాయతీ సభ్యురాలైన కుమ్మరి లక్ష్మి అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని సాక్షిగా, తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
బొంరాస్పేట్ గ్రామ పంచాయతీ.
బొంరాస్పేట గ్రామ పంచాయతీ అనగా బా సభ్యుడైన బేగరి సమ్మయ్యగా అనగా అను నేను శాసన శాసనసభగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం స- పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదాన్ని భగవంతుని పేర ప్రమాణం చేస్తున్నాను.
బొంరాస్పేట్ గ్రామ పంచాయతీ.
గ్రామ పంచాయతీ సభ్యురాలైన ఉప్పరి విజయలక్ష్మి నేను అను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
సాయిలు జర పక్కకి జరు.
భా భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా
నాకూడదన్నా చేయకూడదు, తాగాలి నేను. తాతవా?
నిర్వహించెదను.
తాత తావా?
భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చెప్పైతే అందరూ.
చెప్పు.
బొమ్రాస్పేట్.
బొమ్రాస్పేట్ గ్రామ పంచాయతీ సభ్యుడైన నేను డప్పు వెంకటయ్య అను నేను శాసనంగా ఏర్పాటు చేసిన చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్నా ఇదిని నమ్మకంగా నిరంజితంగాని భగవంతుని సాక్షిగా, తల్లిదండ్రుల సాక్షిగా గౌరవిస్తున్నాను.